నవ్యాంధ్ర రాజధాని అమరావతి పరిధిలో అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన ప్రతిష్టాత్మక విద్యా సంస్థ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఏర్పాటుకు శంకుస్థాపన జరిగింది. గుంటూరు జిల్లా పెదకాకాని మండలం కాజా వద్ద ఈ పాఠశాలకు లాంఛనంగా భూమి పూజ నిర్వహించారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు, పొన్నూరు శాసనసభ్యుడు ధూళిపాళ్ల నరేంద్ర, కేంద్ర మాజీ మంత్రి సల్మాన్ ఖుర్షీద్, డిపిఎస్ సొసైటీ అధ్యక్షురాలు లూసియా ఖుర్షీద్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తొలి ఏడాది కేజీ నుంచి ఐదో తరగతి వరకు పూర్తిగా ప్రాథమిక విద్య అందుబాటులో ఉంటుందని, ఆ తర్వాత నుంచి ఏడాదికి రెండేసి కొత్త తరగతులను అనుమతి లభిస్తుందని నిర్వాహకులు తెలిపారు. ఈ ఏడాది పదహారు చోట్ల తమ శాఖలను విస్తరించబోతున్నట్లు వెల్లడించారు.
విద్యార్థిని విద్యార్థులు దూర ప్రాంతాలకు వెళ్ళి ఎడ్యుకేషన్ కాస్ట్లీ అయింది కాబట్టి సిఆర్డిఏలో మనకు సమీప ప్రాంతంలో డిపిఎస్ ఢిల్లీ పబ్లిక్ స్కూలు ఈరోజు శంకుస్థాపన చేయటం అనేటువంటిది ఒక మంచి శుభారంభం. భవిష్యత్తులో ఈ యొక్క విద్యార్థిని విద్యార్థులకు ఒక మంచి ఫౌండేషన్ ఇచ్చేటువంటి ఈ యొక్క ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఇక్కడ శంకుస్థాపన చేయటం అభినందనీయం.
ఎనిమిది ఎకరాల సువిశాలమైన విస్తీర్ణంలో ఈ యొక్క క్యాంపస్ నిర్మాణం జరుగుతూ ఉంది. దీని ద్వారా ఈ ప్రాంతమే కాదు, ఇవాళ చాలామంది ఇతర ప్రాంతాల నుండి ఇక్కడికి ఉద్యోగాలు ఉద్యోగాల కోసం వచ్చేవాళ్ళు, వాళ్ళందరూ కూడా పిల్లలకి అంతర్జాతీయ ప్రమాణాలతో మెరుగైన, నాణ్యమైన, ఉన్నత విలువలతో విద్యను అందించడానికి ఇది ఈ స్కూలు నాంది పలుకుతూ ఉంది.